Hi friends, welcome to Raju Infotech. So Raju Infotech అని ఎందుకంటున్నానంటే, సో రీసెంట్గా నాది త్రీ వీక్స్ అంటే దాదాపు నాకు మూడు వారాలు అయిందండి. So Raju volunteer info YouTube channel అనేది హ్యాక్ చేయడం జరిగింది. సో దాన్ని రికవర్ చేయడానికి చాలా టైం అయితే పడుతుందని చెప్పేసి అన్నారు. సో ఇది వరకు కూడా మాకు హ్యాక్ చేయడం జరిగింది, మళ్ళీ నేను రికవర్ చేసుకొని మళ్ళీ వీడియో కూడా చేయడం జరిగింది. సో ప్రజెంట్గా ఇప్పుడు మన ఛానల్ అనేది రాజు వాలంటీర్ ఇన్ఫో అనేది హ్యాక్ చేయడం జరిగిందండి. సో ఎవరో వాళ్ళు హ్యాక్ చేయడం జరిగింది. సో దాన్ని రికవర్ చేయడానికి కొద్ది టైం అయితే పడుతుంది. సో చాలామంది వాలంటీర్ మిత్రులు కావచ్చు, నా ఫ్రెండ్స్ కావచ్చు, సో వీడియోస్ రావడం లేదని చెప్పేసి అన్నారు. సో ప్రజెంట్గా నేను యూట్యూబ్ చేయకూడదు అనుకున్నాను, రెండుసార్లు ఇలా జరిగిందని చెప్పేసి. సో చాలామంది వాలంటీర్ మిత్రులు మళ్ళీ ఒకసారి ఫోన్ చేసి సో వీడియోస్ రావడం లేదు ఎందుకు బ్రదర్ అని చెప్పేసి అన్నారు. సో వాళ్ళకు కూడా ఇంతవరకు ఇన్ఫర్మేషన్ నేను చెప్పలేదు. ఇప్పుడు ప్రజెంట్గా నా ఛానల్ అనేది హ్యాక్ చేశారు. సో మరొకసారి వీడియోలు చేయాలి, సో చాలామంది ఫ్రెండ్స్ అడుగుతున్నారు, అలాగే వాలంటీర్ మిత్రులు అడుగుతున్నారు కదా అని చెప్పేసి మరోసారి ఛానల్ అయితే రాజు ఇన్ఫోటెక్ అని చెప్పేసి క్రియేట్ చేయడం జరిగిందండి. సో ఆ ఛానల్ త్వరలో వస్తుంది. సో ఇంకా టైం అయితే పడుతుందని చెప్పారు. సో ఖచ్చితంగా అయితే మళ్ళీ రికవర్ అయితే అవుతుంది. సో రికవర్ అయిన వెంటనే మరొకసారి మీ ముందుకి ఆ ఛానల్లో వీడియో కూడా చేయడం జరుగుతుంది. సో ప్రజెంట్గా ఎవరైతే వాలంటీర్ మిత్రులు కానీ, నా స్నేహితులు కానీ, ఫ్రెండ్స్ అని కానీ చాలామంది అయితే అడగడం జరిగింది. వారందరి కోసం నేను ఈ యూట్యూబ్ ఛానల్ అయితే రాజు ఇన్ఫోటెక్ అని చెప్పేసి క్రియేట్ చేయడం జరిగిందండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సో లేకుంటే నో ప్రాబ్లం అండి. సో ప్రజెంట్గా వాలంటీర్ సంబంధించి నేను చాలా వీడియోస్ అయితే రాజు వాలంటీర్ ఇన్ఫో యూట్యూబ్ ఛానల్లో చేయడం జరిగింది. సో అలాగే ఈ ఛానల్ కూడా కంటిన్యూ అయితే చేస్తాను. అలాగే ఆ ఛానల్ వచ్చిన తర్వాత కూడా ఆ ఛానల్ కూడా చేస్తాను అండి. సో ప్రజెంట్గా ఇప్పుడు నేను కొత్తగా రాజు ఇన్ఫోటెక్ అని చెప్పేసి యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేయడం జరిగింది. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకుంటే నో ప్రాబ్లం. సో ప్రజెంట్గా ఇప్పుడు మనకి వాలంటీర్ సంబంధించి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి సార్ అయితే మనకి అవార్డు సంబంధించి వాలంటీర్ యొక్క వందన కార్యక్రమం అనేది మనకి ఈ నెల పదిహేను తేదీ అయితే కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది కదా. సో మనకి కార్యక్రమం స్టార్ట్ చేసిన తర్వాత ఏదైతే మీ సచివాలయంలో సంబంధించి కానీ, మీ గ్రామంలో సంబంధించి కానీ, మీ యొక్క మండలంలో కానీ, మీ యొక్క జిల్లాలో కానీ ఏదైతే మీకు సంబంధించి ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీకు మీటింగ్ అయిపోయిన వెంటనే మనకి అమౌంట్ అనేది సేవామిత్ర కానీ, సేవా వజ్ర కానీ, సేవారత్న కానీ అంటే పదహైదు వేలు, ముప్పై వేలు, అలాగే నలభై ఐదు వేలు అని చెప్పేసి మనకి క్రియేట్ అవ్వడం జరుగుతుంది. సో మీటింగ్ అయిన ప్రతి ఒక్కరికి అమౌంట్ అయితే త్రీ ఫోర్ డేస్లో పైన మనకి ఖచ్చితంగా అయితే అమౌంట్ పడుతుంది. అలాగే చాలామంది ఇన్ఛార్జ్గా ఉన్న వాళ్ళకి పేరు వచ్చినా కూడా ఇన్ఛార్జ్ ఉన్న వాళ్ళకి అమౌంట్ అయితే పడదండి. సో ఎందుకంటే ఇన్ఛార్జ్ అంటే ఆల్రెడీ వాలంటీర్కి ఒక్కరికి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. సో ఇన్ఛార్జ్ ఉన్న వాళ్ళకి ఇవ్వరు. సో అలాగే చాలామంది అమౌంట్ కొన్ని కొన్ని జిల్లాల్లో మీటింగ్ జరగకపోయినా కూడా పడడం అయితే జరిగింది. సో ఇన్ కేస్ మీటింగ్ జరిగిన ప్రతి ఒక్క వాలంటీర్ మిత్రులకైతే త్రీ ఫోర్ డేస్ లోపల అమౌంట్ అయితే క్రియేట్ అవ్వడం జరుగుతుంది. ఇన్ కేస్ మీకు అమౌంట్ పడిందా లేదా అని చెప్పేసి ఏ విధంగా చెక్ చేసుకోవాలని చెప్పేసి మనకి ఇదివరకు సిఎఫ్ఎంఎస్ ఐడి నెంబర్ ద్వారా మనము మన యొక్క బెనిఫిషియర్ కోడ్ ద్వారా మనము మన యొక్క పేమెంట్ స్టేటస్ అనేది తెలుసుకోవచ్చు అండి. అంటే బిల్లు జనరేట్ అయిందా లేదని చెప్పి తెలుసుకోవచ్చు. అలాగే మన శాలరీ బిల్లు కూడా మనకు పడిందా లేదా కూడా తెలుసుకోవచ్చు. వాటి సంబంధించి ఇదివరకు మనకి వెబ్సైట్ అనేది ఉన్నది. మరొకసారి రాష్ట్ర ప్రభుత్వం మీరు ఒకసారి చెక్ చేసుకొని చెప్పేసి ఇవ్వడం అయితే జరిగింది. సో ఆ ప్రాసెస్ అనేది ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఆ ఛానల్ వచ్చేంత వరకు రాజు వాలంటీర్ ఇన్ఫో ఛానల్ ఏ విధంగా అయితే ఆదరించారో అలాగే ఈ ఛానల్ కూడా ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఖచ్చితంగా మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకుంటే ఎటువంటి ప్రాబ్లం లేదు. సో ఇప్పుడు ప్రజెంట్గా మనకి వాలంటీర్ మిత్రులందరికీ వందన ప్రోగ్రామ్ స్టార్ట్ అయిన తర్వాత మీ యొక్క మండలంలో కానీ, మీ యొక్క సచివాలయంలో కానీ, సో మీ యొక్క గ్రామంలో కానీ, మీ యొక్క జిల్లాలో కానీ అక్కడ ఉన్నటువంటి అధికారులు ఎవరైతే ఎమ్మెల్యే సార్ వాళ్ళు ఉంటారో వారు మీకు ఒక మీటింగ్ అయితే కనెక్ట్ చేయడం జరుగుతుంది. ఆ మీటింగ్ అయిపోయిన వెంటనే అమౌంట్ అనేది పడిందా లేదని చెప్పేసి మనం చెక్ చేసుకోవచ్చండి. అందుకు సంబంధించి మనకు లింక్ కూడా ప్రొవైడ్ చేయడం ఉంది. సో ప్రజెంట్గా మీకు ఇప్పుడు చూపిస్తాను అది దానికి సంబంధించి కూడా. సో లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. సో ప్రజెంట్గా నేను మొబైల్లో ఏ విధంగా చెక్ చేసుకోవాలని చెప్పేసి మీకు చూపిస్తాను. సో నేను మొబైల్ ఏ విధంగా చెక్ చేసుకోవాలని చెప్పేసి ఇప్పుడు మీకు చూపిస్తానండి. సో వాటి సంబంధించి లింక్ కూడా మీకు కింద డిస్క్రిప్షన్ ఇస్తాను. అక్కడి నుంచి మీరు డైరెక్ట్ లింక్ ఓపెన్ చేసిన వెంటనే మనకి ఓపెన్ అవడం జరుగుతుంది. సో ప్రజెంట్గా నేను వాలంటీర్ నగదు క్రెడిట్ స్టేటస్ లింక్ అనేది మీకు కింద ఇస్తాను. సో మనకి ఇచ్చినటువంటి లింక్ అనేది క్లిక్ చేసిన వెంటనే సో ఇక్కడ మనకి లింక్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుందండి. సో ఇక్కడ నుంచి మన యొక్క సిఎఫ్ఎంఎస్ ఐడి కోడ్ అంటే మన యొక్క పింఛన్ యాప్ ఏదైతే ఉందో అందులో సిఎఫ్ఎంఎస్ ఐడి కోడ్ ఉంటుంది. సో ఆ కోడ్ అనేది ఇక్కడ ఎంటర్ చేసి మీ యొక్క బిల్ స్టేటస్ అనేది మీకు అమౌంట్ పదహైదు వేల, ముప్పై వేల, నలభై ఐదు వేల అంటే మీకు మీకు కేటాయించినటువంటి కేటగిరీ ఏదైతే ఉందో ఆ కేటగిరీకి సంబంధించి అమౌంట్ పడిందా అని చెప్పి తెలుసుకోవచ్చు. సో మొబైల్ అనేది ఇట్లా పెట్టుకుంటే మీకు స్టేటస్ అనేది చూపించదండి. సో ఇక్కడ మనకి త్రీ డాట్స్ ఉన్నాయి కదా, త్రీ డాట్స్ మీద క్లిక్ చేసి ఇక్కడ డెస్క్టాప్ సైట్ అనేది ఓపెన్ చేసుకోండి. సో ఓపెన్ చేసుకుంటేనే మనకి మొబైల్ సిస్టంలో ఏ విధంగా అయితే వస్తుందో అదే విధంగా వస్తుంది. ఇక్కడ మనకి బెనిఫిషరీ కోడ్ అని చెప్పేసి ఉంటుంది. సో ఇక్కడ మన బెనిఫిషరీ కోడ్ అంటే ఏం లేదండి, మన యొక్క సిఎఫ్ఎంఎస్ ఐడి వాలంటీర్ మిత్రుల యొక్క సిఎఫ్ఎంఎస్ ఐడి నెంబర్ అని ఎంటర్ చేయాలి. ఇప్పుడు ప్రజెంట్గా నాకు సంబంధించి సిఎఫ్ఎంఎస్ ఐడి నెంబర్ అనేది ఎంటర్ చేస్తున్నాను. సో ఈ విధంగా మీకు మీటింగ్ అయిపోయిన ప్రతి ఒక్కరికి ఈ విధంగా అమౌంట్ పడిందా లేదని చెక్ చేసుకోండి. ఇప్పుడు మనకి ఇక్కడ ఇయర్ మంత్ అని చెప్పేసి అడుగుతుంది. సో ఇక్కడ మనం ఫిబ్రవరి ఒకటి సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకుని ఇక్కడ మనకి డిస్ప్లే అని చెప్పేసి ఉంది కదా ఆప్షన్, డిస్ప్లే మీద క్లిక్ చేయండి. సో డిస్ప్లే మీద క్లిక్ చేసిన వెంటనే మనకి కొద్దిగా స్లోగా అయితే ఉంటుంది. సో వెయిట్ చేయండి, వెంటనే మనకి చూపించడం జరుగుతుంది. సో ఇక్కడ ప్రజెంట్కి అయితే రావడం జరిగిందండి. సో ఇక్కడ చూడండి, సో మనకు బిల్లు నెంబర్ రావడం జరిగింది. సో ఇక్కడ మనకి బిల్లు నెంబర్ రావడం జరిగింది. సో ఇప్పుడు అమౌంట్ పే అయింది. సో డీడీఓ కోడ్ నెంబర్ రావడం జరిగింది. సో డీడీఓ డిస్క్రిప్షన్ కూడా రావడం జరిగిందండి. సో మన సచివాలయం అని చెప్పేసి ఇక్కడ సచివాలయం పేరు రావడం జరుగుతుంది. సో ఇక్కడ చూడండి, మనకి ఈ నెల ఫిబ్రవరి నెలకు సంబంధించి జీతం అయితే పడడం జరిగింది. అలాగే సేవా మిత్ర సంబంధించి పదహైదు రూపాయల అమౌంట్ అయితే పడడం జరిగిందండి. సో ఈ విధంగా ఎవరికైతే మీటింగ్ జరిగింటుందో వారి అందరికీ అమౌంట్ అయితే త్రీ ఫోర్ డేస్లో కంపల్సరీ అయితే క్రెడిట్ అవ్వడం జరుగుతుంది. ఒకసారి మీకు క్రెడిట్ అయిందో లేదని చెప్పేసి ఒకసారి అయితే చెక్ చేసుకోండి. మీ యొక్క ఈ లింక్ ద్వారా సిఎఫ్ఎంఎస్ ఐడి నెంబర్ ద్వారా మీరు తెలుసుకోవచ్చు. సో ఈ విధంగా అయితే మనకి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సో ఇది ఫ్రెండ్స్ ఈ video update. Thank you so much. జై హింద్.